హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath Updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. వారికి ప్రతి నెల ఆరు వేలు, మంత్రి సీతక్క కీలక ప్రకటన. దీని గురించి పూర్తి వివరాల కోసం వీడియోను పూర్తి వరకు చూసే ప్రయత్నం చేయండి. అలాగైతేనే వీడియోలో ఉన్న సమాచారం మీకు క్లియర్గా అర్థమవుతుంది. దాంతోపాటు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి వీడియోలు మీకు అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో చేయూత పథకం కింద కొత్త పెన్షన్లు మంజూరు చేయనున్నట్టు మంత్రి సీతక్క వెల్లడించారు. ఇప్పటికే అర్హుల నుండి దరఖాస్తులు తీసుకోగా వారి జాబితాను వెంటనే సిద్ధం చేయాలని సంబంధిత అధికారులకు ఆమె ఆదేశించారు. తాము ఎన్నికల హామీల్లో ఇచ్చిన విధంగా పెన్షన్ల పెంపు అనేది ఉంటుందని మంత్రి వెల్లడించారు. తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్ల కోసం, అదే కొత్త చేయూత పెన్షన్ల కోసం అర్హులు ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క వారికి గుడ్ న్యూస్ చెప్పారు. రాష్ట్రంలో కొత్త సామాజిక పెన్షన్ల మంజూరు కోసం అర్హుల జాబితాను తక్షణమే సిద్ధం చేయాలని అధికారులకు కీలక ఆదేశాలను జారీ చేశారు. గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న పెన్షన్లతో పాటు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తరువాత ప్రజాపాలన కార్యక్రమంలో వచ్చిన దరఖాస్తుల ఆధారంగా నివేదిక సమర్పించాలని సూచించారు. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్టు చేయూత పథకం కింద పెన్షన్ల మొత్తాన్ని తమ ప్రభుత్వం పెంచనుందని చెప్పారు. తెలంగాణలో ప్రస్తుతం వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులు, గీత కార్మికులు, బీడీ కార్మికులు, స్టోన్ కట్టర్లు, చేనేత మరియు పలేరియా రోగులు, డయాలసిస్ రోగులు, ఎయిడ్స్ రోగులు వీరికైతే పెన్షన్ ఇస్తున్నారు. ఆసరా పెన్షన్లు రెండు వేల పదహారులు, దివ్యాంగుల పెన్షన్లు మూడు వేల పదహారులకు ఇస్తున్నారు. అయితే ఈ మొత్తాన్ని చేయూత పథకం కింద వికలాంగులకు ఆరు వేలు, మిగిలిన వారికి నెల నెల ప్రతి నెల నాలుగు వేల రూపాయలను అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు మంత్రి సీతక్క అధికారులకు కీలక ఆదేశాలను జారీ చేసింది. ఈ చేయూత పథకానికి అర్హులు ఈ పథకం కింద దరఖాస్తు చేసుకునేవారు తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. దరఖాస్తుదారుడు ఆర్థికంగా వెనుకబడిన కుటుంబానికి చెందిన వారై ఉండాలి. దరఖాస్తుదారు వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, స్టోన్ కట్టర్లు, డయాలసిస్ రోగులు, పలేరియా రోగులు మరియు ఎయిడ్స్ రోగులలో ఏదైనా ఒక వర్గానికి చెందిన వారై ఉండాలి. అందుకు సంబంధిత పత్రాలు సమర్పించాలి. చేయూత పథకం కోసం అవసరమైన పత్రాలు: ఆధార్ కార్డు, వయసు రుజువు కోసం జనన ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, వైద్య ధృవీకరణ పత్రం, రేషన్ కార్డు, బ్యాంకు ఖాతా వివరాలు మరియు పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి. ఇవి కాకుండా పథకానికి సంబంధించిన నిర్దిష్ట పత్రాలు అవసరం కావచ్చు.
ఇంకా ఈ చేయూత పెన్షన్లు ఆసరా పెన్షన్ ఉన్నప్పుడు, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆసరా పెన్షన్గా ఉన్నప్పుడు రెండు వేల పదహారులో నాలుగు వేల పదహారులు అయితే ఇచ్చేవారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినప్పుడు, ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ తాము అధికారంలోకి వస్తే రెండు వేల పదహారులో వచ్చేవారికి నాలుగు వేల పదహారులు, అలాగే నాలుగు వేల పదహారుల రూపాయలు వచ్చేవారికి ఆరు వేల పదహారుల వరకు ఆసరా పెన్షన్గా ఉన్నదాన్ని చేయూత పెన్షన్గా మార్చి ప్రతి నెల ఇస్తామని హామీ ఇచ్చింది. కాబట్టి ఈరోజు ఈ చేయూత పెన్షన్ డబ్బులు దాదాపు ముప్పై జిల్లాల వరకు ఈ రోజు నుండే ప్రారంభం అవుతున్నాయని సమాచారం అయితే వచ్చింది. తెలంగాణ పెన్షన్ గురించి మరెన్నో అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.